హలో హాయ్ అండి, నేనైతే ఈరోజు నిమ్మకాయ పచ్చడి పెడదామని అనుకుంటున్నాను. కొన్ని నిమ్మకాయలండి, ఒక నెల రెండు నెలలు అయితే వస్తుంది మాకు. ఇప్పుడు నేను నా స్టైల్లో నిమ్మకాయ ప నిమ్మకాయ పచ్చళ్ళు అయితే ఎలా ఊరేస్తాను అనేది మీకు చూపిస్తాను. మీకు గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను నిమ్మకాయ పచ్చడిని ఎలా ఊరేస్తాను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడైతే నేను ఒకటి కాటన్ క్లాత్ తీసుకున్నానండి. కాటన్ క్లాత్ తీసుకొని నిమ్మకాయ పచ్చళ్ళని అయితే ఇలా మొత్తం తుడుచుకోవాలి. పచ్చితనం అనేది ఉండొద్దు మనకు. మనకు నిమ్మకాయలు గిన్నె పచ్చిగా ఉన్నట్టయితే పచ్చ ఖరాబ్ అవుతుంది, బూజు అనేది వస్తుంది. మనకు బూజు రాకుండా ఉండాలి అంటే నిమ్మకాయని ఇలా ఒట్టిగా అయితే తుడుచుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను నిమ్మకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక్క నిమ్మకాయలో నేను నాలుగు పచ్చలు ఇలా ఈ సైజు ముక్కల్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్ని సైజులు అన్ని నిమ్మకాయలు కూడా ఇలా ఒక్క నిమ్మకాయలో నాలుగు పచ్చలుగా అయితే చేసుకుంటున్నాను. మనకు చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో అయితే ఇంకా మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇలా అయితే అన్నీ కట్ చేసుకోవాలి. నేనైతే అన్నీ కట్ చేసుకున్నాక మీకు చూపిస్తాను. చూసారు కదండి, అన్నీ నేను ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే రెండు చెంచాల పసుపు, ఇంకా ఉప్పు అండి. నేను ఇక్కడ ఉప్పు వచ్చేసి నాలుగు చెంచాల ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఇలా అనుకోవాలి కిందికి మీదికి. ఇలా అయితే ముక్కలు అన్నిటికీ పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇంతేనండి, ముక్కల్ని ఇలా కూడా ఊరు ఊరేయచ్చు. ఇంకా ఇందులో ఒకటేసారి కారం వేసి తాలింపు పెట్టుకొని కూడా ముక్కల్ని మగ్గ పెడతారు. కానీ మా అమ్మ అయితే ఇలాగే చేస్తుందండి. ఉప్పు పసుపు వేసి దీన్ని అయితే ఒక డబ్బాలో ఎత్తి పెట్టాలి. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ముక్క అనేది మెత్తబడుతుంది. ఇప్పుడైతే నేను ఈ డబ్బాలో వేసుకుంటున్నాను నిమ్మకాయ పచ్చడిని.
ఇలా ఒక్కసారి కిందికి మీద ఒక్కసారి ఇలా అనుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు రోజుల తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఒక నాలుగైదు రోజుల తర్వాత మూత తీసి చూస్తే ముక్క అనేది మెత్తపడుతుంది. అప్పుడు మనకి ఎంత అవసరం ఉందో అంత అయితే తాలింపు వేసుకోవచ్చు. కారం, జీలకర్ర పొడి, మెంతి పొడి వేసుకొని అయితే తాలింపు వేయచ్చు. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో. ఈ సమ్మర్లో తింటే అయితే మనకు హెల్తీ హెల్తీ ఉంటుంది, మనకు సమ్మర్ది ఫీల్ అనేది కూడా తెలియకుండా ఉంటుంది. ఇంతేనండి మా అమ్మ స్టైల్లో అయితే నిమ్మకాయ పచ్చడి ఇదేనండి. ఇలాగే ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ కూడా, నేను కూడా అలాగే నేర్చుకున్నాను. చూసారు కాండి, నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టేశాను. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరండి. లైక్ చేయండి, నన్ను నాకు చాలా సపోర్ట్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. Thanks for watching.